గత ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక అపచారాలు చోటు చేసుకున్నాయని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా పార్వతీపురం మన్యం జిల్లా తోటపల్లి దేవస్థానంలో కురుపాం నియోజకవర్గ జన సైనికులు శుద్ధి పూజలు చేశారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావంగా పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం తోటపల్లి చిన్న తిరుపతిగా పేరుగాంచిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం జనసేన నాయకులు పూజలు నిర్వహించారు. కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి, కురుపాం జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కె మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో ఆలయానికి చేరుకున్న జన సైనికులు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి శుద్ధి నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ గత ప్రభుత్వం తిరుమలలో కల్తీ నెయ్యితో శ్రీవారి లడ్డూ తయారు చేయడం మహా అపచారమని అన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పుకు వెంకటేశ్వర స్వామి వారిని మన్నించమని కోరుతూ స్వామివారికి పసుపు, కుంకం, గంధంతో పాటు జలాభిషేకం చేశామన్నారు.